Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల మన ధ్యానాంశము అస్తమయము వరకు స్తుతి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి 113వ కీర్తన 3వ వచనం చదువుకుందాం. సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయము వరకు యెహోవా నామము స్తుతి నొందదగినది. ఉదయకాల వేళ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఇలాగూ ప్రతి దినము ఆయన సన్నిధిలో చేరి ఘనుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడైనటువంటి ఆ దేవాతి దేవుణ్ణి స్తుతించి గణపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ దినమును సమయమును చూడక ఎంతోమంది లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. అయితే నిన్ను నన్ను సజీవ లెక్కలో ఉంచి సజీవుడైనటువంటి ఆయనను ఈ ఉదయకాల వేళలో అనుదినము అరుణోదయమును చూడకముందే ఆయన స్తుతించి కనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి ఈ ఉదయకాల వేళలో ఆ మహోన్నతుడైనటువంటి దేవాతి దేవుణ్ణి మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు యెహోవా నామము స్తుతి నొందదగినది అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఆయన నామము పరిశుద్ధమైన నామము కాబట్టి ఆయన మనము స్తుతించాలి. ఆయన నామము ఘనమైన నామము కాబట్టి ఆయన మనము స్తుతించాలి. ఆయన నామము పూజింపదగిన నామము కాబట్టి ఆయన మనము స్తుతించాలి. ఆయన నామము ఎంతో ఉన్నతమైన నామము కాబట్టి ఆయన మనము స్తుతించాలి. సూర్యోదయం మొదలుకొని అంటే అరుణోదయము మొదలుకొని సూర్యాస్తమయము వరకు అంటే సూర్యుడు అస్తమించేంత వరకు కూడా ఆయన మనము ప్రతి సమయంలో ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే తూర్పు నుంచి పడమరి వరకు అంటే పశ్చిమానికి అన్ని కాలాలలోనూ నిజదేవుడే, స్తుతులకు పాత్రుడే, ఆయన స్తుతించడానికి, ఆయన మనం గణపరచడానికి అరుణోదయమున్నే లేచి ఆయన నామమును స్తుతించి గణపరిచి పూజించవలసిన వారముగా మనం ఉంటున్నాం. అంతేకాదు కానీ ఆయన నామమును స్తుతించాలి. ఆయన నామమున దేవుని సువార్తను ప్రజలలో ప్రకటన చేయాలి. ఆయన నామము పైనున్న నామము, ఆయన నామము పరిశుద్ధమైన నామము, ఆయన నామము ఘనమైన నామము, ఆయన నామము పూజింపదగిన నామము. ఆయన నామమున దేవుని సువార్తను ప్రజలలో ప్రకటన చేయాలి. మనము ఆయన నామమును నిత్యము ఆయనను స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. అంతేకాదు కానీ ఆయన పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దినవృత్తాంతముల మొదటి గ్రంథము 16వ అధ్యాయము 36వ వచనం చదువుకుందాం. మేము నీ పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నట్లు, నిన్ను స్తుతించుచు అతిశయించున్నట్లు అన్యజనుల వశములో నుండి మమ్మను విడిపింపము అని ఆయనను బతిమాలుకొనుడి. ఇశ్రాయేలీయులకు దేవుడైన యెహోవా యుగములన్నిటను స్తోత్రము నందునుగాక. ఇలాగున వారు పాడగా జనులందరూ ఆమెన్ అని చెప్పినట్లుగా మనం ఇక్కడ గమనిస్తుంటున్నాం. ఆయన నామము పరిశుద్ధ నామము, ఆయన నామము ఘనమైన నామము కాబట్టి ఆయన ఎంతగానో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఆయన నామము పైనున్న నామము, అన్ని నామముల కంటే ఉన్నతమైన నామము కాబట్టి ఆయన మనము స్తుతించాలి. అంత మాత్రమే కాదు కానీ యెహోవా నామమును కీర్తించాలి. యెహోవా నామమును కీర్తించాలి, ఘనపరచాలి, పాటలు పాడాలి, చక్కగా స్వరమెత్తి ఆయన స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు ఆయన నామం పూజింపదగినది కాబట్టి ఆయన నిత్యము మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. యెహోవా నామమునకు చెందవలసిన ప్రభావము ఆయనకు చెల్లించాలి. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు కాబట్టి, ఆయన మహోన్నతుడు కాబట్టి ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. కీర్తనలు 30వ కీర్తన 4వ వచనములో మనం అక్కడ గమనించినట్లయితే, యెహోవా భక్తులారా ఆయన కీర్తించుడి, ఆయన పరిశుద్ధమైన జ్ఞాపకార్థ నామమును బట్టి ఆయన స్తుతించుడి. యెహోవా భక్తులు, ఆయన భక్తులు ఏం చేస్తారంటే అరుణోదయము అంటే సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయం వరకు ఆయన స్తుతించాలి, ఆయన కీర్తించాలి. ఎందుకంటే ఆయన నామము పరిశుద్ధమైన నామము, జ్ఞాపకార్థ నామము కాబట్టి ఆయన స్తుతించాలి. అంతేకాదు కానీ 72వ కీర్తన 19వ వచనములో కూడా మనము గమనించినట్లయితే, ఆయన మహిమగల నామము నిత్యము స్తుతింపబడునుగాక, సర్వభూమియు ఆయన మహిమతో నిండి ఉండునుగాక. ఆమెన్, ఆమెన్ అని ఇక్కడ మనం గమనిస్తుంటున్నాం. ఎందుకంటే ఆయన నామము పరిశుద్ధమైనది, ఆయన నామము ఘనమైనది, ఆయన నామము పూజింపదగినది. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. సర్వభూమియు ఆయన మహిమతో నిండి ఉన్నది కాబట్టి ఆయన మనము స్తుతించాలి. మహిమ కలిగిన దేవుడు, మహిమ కలిగిన రాజు నిన్ను నన్ను ఈ భూమి మీద ఉంచి మహిమ స్వరూపుడైనటువంటి ఆయనను స్తుతించి కనపరిచే భాగ్యాన్ని ఆయన నీకు నాకు అనుగ్రహించాడు. ఎట్లా స్తుతించాలి? సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం నాయన. అయా, మీ నామము ఎంతో పరిశుద్ధమైన నామము, ఘనమైన నామము. అందును బట్టి మీ ఉదయకాల వేళలో నీ సన్నిధిలో చేరి ప్రభువ స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్.